ఈశ్వరుడి యొక్క వాసన సుగంధం, మంచి వాసన వస్తుంది. అమ్మవారు ఇప్పుడే మంచి పట్టు చీర కట్టుకొని చక్కగా వచ్చింది. ఆ అమ్మవారి పసుపు కుంకుమలు కనబడుతున్నాయి నాకు ఇక్కడ. ఆ యొక్క వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా వచ్చారు కదా ఇక్కడికి. కాబట్టి శివ కుటుంబ పరివారం ఇక్కడ ఉంది అనుకొని, అంటే చనిపోయాడు ఒక శవం ఉంది అనుకోకూడదు, అక్కడ శివ పరివారం ఉంది ఇక్కడ అని మీరు ఆనందపడ్డారనుకోండి, అక్కడున్న శివ పరివారం అంటారు, ఈశ్వరుడి యొక్క పైన ఉన్న చంద్రవంకలోని చట అమృతం మీ దగ్గర పడిపోతుంది. ఇది అంటే క్షమించాలి, కాశీ వచ్చిన సందర్భంలో నేను నిజంగా అది విన్నాను, ఇది అవునా కాదా అని చిన్న చిన్న ఎలుకల్ని, చిన్న చిన్న పక్షుల్ని, దానిలో వాళ్ళ ఒక వీడియోని చూపిస్తాను, చిన్న చిన్న పక్షుల్ని వాటిని కూడా ఎతికి చూశాను. మనకి చిన్న పిట్టలు ఉంటాయి కదా, ఆ పిట్టకి అసలు చెవులు ఉన్నాయనేది తెలియదు మనకి. అది కూడా నేను పరీక్షగా చూశాను. ఆ వీడు ఇలా చూస్తున్నాడు అనుకున్నాడేమో, నా తండ్రి విశ్వనాథుడు ఈ రోజు మీ ముందు ఇలా కూర్చోబెట్టారు. లేకపోతే కాశీకి అమ్మిలాగే వచ్చాను ఒక యాత్రికుడు లాగా, ఈ రోజు ఇలా కాశీలో నన్ను ఉంచాడు అంటే ఇదంతా ఈశ్వరి అనుగ్రహం. 3 సంవత్సరాలు ఇలా ఈ స్థాయిని ఈశ్వరుడు ఇచ్చాడంటే ఇది అదృష్టం. అంటే నిద్ర ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే నా అనేవాళ్ళు లేనప్పుడు, నన్ను ఎవరు పట్టించుకోరండి, నాకు ఎవరు లేరు, నాకు బంధువులు ఎక్కడో దూరపు బంధువులు ఉన్నారు, వాళ్ళు రేపు వచ్చినప్పుడు ఏమి చూడరు. అలాంటి వారికి కూడా కాశీలో మనకి కాశీ విశ్వనాథులో ముముక్ష భవన్ అని ఒకటి ఉంది, మీ అందరికీ తెలుసో తెలియదు. ఆ కాశీ మన కారిడార్ దగ్గర పక్కనే ఉంటుంది, ముముక్ష భవన్ అని ఉంటుంది. ఆ ముముక్ష భవన్లోకి మనం కానీ వెళితే వాళ్ళే మనకి అన్నీ పెడతారు, మనం రేపు పోయాక వాళ్ళే తీసివేస్తారు. ఆ మణికర్ణిక మహాశ్మశానంలో మనల్ని అంతర్ధానం చేస్తారు. వాళ్ళు ఒక రూపాయి పుచ్చుకోరు, ఒకళ్ళ కాడ ఉండి ఇస్తానంటే తీసుకుంటారు. అలాగే ఎంతో మంది ఉన్నారు. ఇంకా అలాంటివి కూడా మన అన్నపూర్ణ క్షేత్రం వాళ్ళు కూడా చేస్తారు. మనం రోజు వెళ్ళి అన్నపూర్ణం ఉంది కదా, ఆ అన్నపూర్ణ క్షేత్రంలో కూడా వాళ్ళు అయితే ఏమిటంటే మనం ఇక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళామంటే ఇక మళ్ళీ మా బంధువులు ఉన్న వాళ్ళు మేము ఊరికి పోతున్నాము, లేకపోతే ఇంకా అవన్నీ పట్టించుకోకూడదు. ఇక మనం వాళ్ళ దగ్గర వెళ్ళిపోవాలి. నీకు బంధువులు లేరు అట్లా ఉన్నట్లయితే వాళ్ళు ఉంచుకుంటారు. ఇది అన్నమాట. అంటే ఈ విధంగా నా అనేవాళ్ళు లేనప్పుడు, ఎందుకు నా అనేవాళ్ళు లేనప్పుడు కాశీ వస్తే నాకెందుకు లేడు, ఉన్నాడు, కొన్ని కోట్ల జన్మల నుంచి నన్ను పుట్టిస్తున్న వాడు ఒకడు ఉన్నాడు ఇక్కడ, వాడు చూసుకుంటాడు, నాకెందుకు అనుకున్నాం అనుకోండి. నాకు ఒక మాతాజీ చెప్పింది ఇక్కడ, నిజంగా మనసా వాచ భగవంతుని నమ్మితే నిత్య యవ్వనంగానే ఉంటావు, ఎటువంటి రోజు ఏ రోగము రాదు.
ఇది అనమాట. అంటే ఈ ఆనవాళ్ళు పూర్తిగా ఆహారము తీసుకోలేనప్పుడు, అంటే కొంతమంది మనం పెట్టిన వెంటనే వాంతి చేసుకుంటారు, లేదా అసలు నోరే తెరవరు, నోరు ఉమ్మని దిగబెట్టేసి ఉంటారు. అటువంటి పరిస్థితులలో, లేదా శరీరం ఎక్కువగా చల్లబడిపోయినప్పుడు, శరీరం చల్లబడిపోయి రంగుగా మారిపోతున్నప్పుడు, పదే పదే స్పృహను కోల్పోతున్నప్పుడు, మనం చెప్పుకున్నాం నిన్న కళావతి పూర్వజన్మలో సుశీలగా ఉన్నావిడ ఆ యొక్క చిత్రపటాన్ని చూస్తూ ఇదిగో వారణాసి సంగమము, ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పి కాశీలో శివలింగాలను చెబుతూ అలా ఒక్కొక్కసారి మూర్ఛపోతూ ఉంది ఆవిడ. ఆవిడ చూడండి, ఇంకెంతకంటే ఉదాహరణ మనకి ఏం కావాలి. అలా మూర్ఛపోతూ మూర్ఛపోతూ నా ప్రాణనాథుడు, నా ప్రాణము వారణాసి క్షేత్రంలో ఉంది అనింది. వెంటనే భర్తని పిలిపించింది. ఏమండి, నాకు మీరు ఒకే ఒక పని చెయ్యండి, నేను తక్షణం వారణాసి క్షేత్రానికి వెళ్ళిపోవాలి. ఆ భర్త కూడా పుణ్యాత్ముడు కాబట్టి మీతో పాటు నేను వస్తా అన్నాడు. అక్కడ చెలికత్తెలు అనుకున్నారు, నువ్వు ఆ చిత్రపటాన్ని చూసే ఇంత యోగిని స్థాయిని పొందావంటే ఇక ఆ పట్టణం ఎంత గొప్పదో, మేము కూడా వస్తాం పదా. వాళ్ళు కూడా వాళ్ళ ఇల్లు వాకిలి బంధువులు వదులుకున్నారు, అలా వచ్చేసారు. చూడండి, ఇది కాశీ అంటే. అంటే పదే పదే స్పృహను కోల్పోవటం అంటే చూడండి, ఈవిడ స్పృహ కోల్పోయింది వెంటనే ఇక మళ్ళా అంటే ఆవిడ పై ప్రాణాలు కాశీలో ఉన్నాయి, ఇక్కడ నేను వెళ్ళిపోవాలి కాశీ అనుకుంది. గతంలో ఎప్పుడు చూడని వ్యక్తులను చూస్తే, అంటే మనకి ఎప్పుడు కనబడినటువంటి వ్యక్తులు, ఎప్పుడు చూడనిటువంటి దృశ్యాలు అంటే మంచివి కానివి, అలా చూసినప్పుడు ఆ ఈశ్వరిక కొన్ని రోజులలో ఏదో మృత్యుగండం ఉంది నాకు అని సంకేతం. పూర్తిగా అశాంతిగా ఉన్నప్పుడు అంటే మనసు ఎన్ని ఉన్నప్పటికీ ఆ మనసు అశాంతిగా ఉంది, నాకు సంతోషం లేదు, నాకు పిల్లలు ఉన్నారు, ఆస్తుంది, అన్నీ ఉన్నాయి, భోగ భాగ్యాలు అన్నీ ఉన్నాయి, కానీ శాంతి లేదు లోపల. ఇప్పుడు క్షమించాలి, చాలా మంది పెద్దవాళ్ళకి శాంతి లేదు. ఎందుకంటే ఆ కొడుకు కోడల్లోనో అత్త కూతురు వల్ల ప్రతి విషయం కావాలి వీళ్ళకి, వాళ్ళు చెప్పరు. ఇందువల్ల వీళ్ళ లోపల జరిగినా ఎక్కడికో పోతున్నా నాకు చెప్పరు, ఇంకొక ఆవిడ చెప్తుంది, ఎక్కడికో తెచ్చుకున్నా నాకు చూపించరు. ఇవన్నీ వీటి వల్ల శాంతి లేకపోతే. కానీ మనం అలా కాకుండా పోనీ వాళ్ళ ఇష్టం అయిపోయింది, ఇక నేను వెళ్ళిపోతాను కాశీ క్షేత్రానికి వెళ్ళిపోతాం. మనకి ఇప్పుడు వానప్రస్థ ఆశ్రమము సన్యాసి ఆశ్రమం ఉంది. అంటే 60 నుంచి 75 సంవత్సరాల వరకు ఈశ్వరుడు ఆయుష్ ఇచ్చి ఉంటే ఒక సన్యాసిలా, ఒక వానప్రస్థం అంటే ఏమీ పట్టుకోకుండా ఏకభుక్తమై సభూసైన అయితూ ఈ విధంగా ఉండి తరువాత 75 సంవత్సరాలతో పూర్తిగా సన్యాసి జీవితం. ఇంకా ఒకే రకమైన బట్ట కట్టడం, ఒకేలా ఉండడం, ఇంకా మౌనంలోకి వెళ్ళిపోవాలి. అసలు దేవుడి దగ్గర భాషే మౌనం, దేవుడే మాట్లాడట్లేదు, మనకెందుకు లేనిపోనివన్నీ తలనొప్పులు.
ఇప్పుడు కొన్ని విశ్వనాథుడి దగ్గరికి రోజుకు ఒక 5 లక్షల మంది పైన వస్తారు ఆయన దర్శించడానికి. పోనీలో వీడు 3000 కిలోమీటర్ల నుంచి వచ్చాడు, లేకపోతే వీడు 50,000 కిలోమీటర్లు వచ్చాడు, ఒక్క నోరు తెరిచి వీడితో మాట్లాడుతాం అనుకుంటున్నాడు ఆయన. లేదు, చూద్దాం రాని చూద్దాం అంటే ఎప్పుడో ఎవరికో కల్లా కనబడతాడు, ఇది చెప్తారు. అంటే ఇక మనం పుచ్చుకుంటున్నాం ఇది అన్నమాట. వెంకటేశ్వర స్వామి అక్కడ తిరుమలలో ఆ మాడవీధిలో తిరిగేవాడట. అలా తిరుగుతూ ఉంటే ఆ యొక్క గుడి కట్టించినటువంటి కృష్ణదేవరాజు గారికి ఆయనతో మాట్లాడేవాడట ఆయన. అయితే ఒకానొక సందర్భంలో ఒక బ్రాహ్మణుడు ఏదో పరుగు దేశానికి పోతూ, ఇదిగోయ్యా నా భార్య, ఇద్దరు పిల్లలు, నా భార్య గర్భవతిగా ఉంది, ఈవిడ నీకు అప్పగిస్తున్నానంటే రాజుకు అప్పచెప్పి వెళ్తారు కదా, అలా అప్పచెప్తున్నాను, నేను వచ్చేంత వరకు వీరి యోగక్షేమాలు నీవి అన్నాడట. సరే అని అయ్యే తప్పకుండా వాళ్ళ ఆ ముగ్గురిని, ఆ ఇద్దరు పిల్లల్ని, ఆ భార్యని, కడుపులో ఉన్న బిడ్డని కలిసి ఒక రూమ్ లో పెట్టి వీళ్ళకి ఎంత కావాలో సరుకులు పెట్టన్నారట. కానీ రాజు ఆ సరుకులు అయిపోయిన తర్వాత మర్చిపోయాడట. వాళ్ళ పాపం అక్కడ అందరూ చనిపోయారు. తర్వాత ఆ బ్రాహ్మణుడు వచ్చి, ఏరయ్యా నా భార్య పిల్లలు అంటే అప్పుడు గుర్తొచ్చింది, ఎక్కడో ఉండాలి కదా వీళ్ళు, ఏరే అంటే అక్కడ చనిపోయాడట. అప్పుడు పరుగో పరుగోని మన వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాడట. ఇప్పుడు దీనికి నాకు పరిష్కారం చెప్పు అని. అంటే దేవుడు అప్పుడు అంతర్ధానమయ్యాడట వెంకటేశ్వరుడు. నేను కనబడలేకుండా వీడు ఏదో తప్పు చేసేస్తాడు, ఏదో నాతో మాట్లాడమంటాడు. అంటే ఎందుకని భగవంతుడు కూడా, అంటే భగవంతుడు కూడా మనం మాట్లాడితే వీడు తప్పు చేస్తాడు అని మౌనాన్ని వహించినప్పుడు మనము మన బిడ్డల వద్ద కూడా వెనక్కి వచ్చారు. చాలు, మనం 30 సంవత్సరాలు పెంచాం, చెప్పాం, చాలు. ఈ 30 సంవత్సరాలు పెంచి పోషించి మీరు చెప్పిన దాకా మళ్ళా చెప్తే ఏం నేర్చుకుంటాడు ఇక వాడు? మీరు అక్కడ ఒకటే చేయాలి, ఈశ్వరా రక్ష, వాళ్ళకి రక్ష, నాకు రక్ష, సర్వ జగత్ రక్ష. అంత ఈ మూడే చెప్పుకోవాలి. ఇక వాళ్ళు రక్ష, నేను రక్ష, సమస్త విశ్వము రక్ష.